హాయ్ అండి, నేను మిస్సెస్. చిన్న ఫ్లిప్కార్ట్ డెలివరీ అయితే వచ్చిందనమాట. దాని గురించి అయితే చిన్న వీడియో చేద్దామనేసి వీడియో ఈ కారణం అయితే మనకు మనమే ఓన్గా చేసుకోవచ్చండి. ఏం చేద్దంటే ఇప్పుడు దాకా కిరణ్ బతిమలాడి, సాయిని బతిమలాడి, ఆఖరికి ఆద్యని కూడా బతిమలాడాను అనమాట. ఇంకా దాని గురించి అయితే నేను ఇలా కాదు, వీళ్ళని గొడవతో వీళ్ళని బతిమలాడి బతిమలాడి కన్నా నేను ఒకటి అంటే ఉండింది సంజుబాబు పెరగొట్టేసాడు అనమాట స్టాండ్ అయింది. సరే అనేసి ఇంకో అయితే ఆర్డర్ పెట్టానండి. ఆర్డర్ అయితే ఈరోజే వచ్చింది. ఈరోజు ఆర్డర్ మొత్తం మీకు చూపించుదామనేసి చిన్న వ్లాగ్ అనమాట. ఫైవ్ మినిట్స్ వ్లాగ్ చేద్దామనేసి రెడీ అయిందనమాట. ఇదిగోండి పార్సల్ అయితే ఇప్పుడే వచ్చింది ఫ్లిప్కార్ట్ నుంచి అండి ఇది. నాకు దీని ధర వచ్చేసి నాలుగు వందల తొమ్మిది రూపాయలు పడింది అనమాట. స్టాండ్ అయితే అంటే ఆర్డర్ చూసినప్పుడు అయితే చాలా బాగా నచ్చింది నాకు. దాని గురించి అయితే సరే ఒకసారి చూద్దాము అనేసి కామెంట్ కట్ట అన్ని ఇవన్నీ చదివితే చాలా బాగా అనిపించింది. గుడ్ కామెంట్స్ వచ్చాయి. ఫోర్ ఫోర్ స్టార్ ఇచ్చాడు, ఫైవ్ రేటింగు బాగుండింది. కామెంట్స్ కూడా బాగా పెట్టాడు. హైట్ వచ్చి మన హైటు ఐదు అడుగుల ఆరు అంగుళాలు అంత హైట్ ఉందన్నమాట. మనం ఇలా తీసేసుకోవచ్చు, పక్కకు తీసుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా వంటగదిలో అయితే చిన్నగా ఉండింది కదా అని ఇక్కడ భయపడక్కర్లేదు, ఎలా వీలుంటే అలా తీసుకోవచ్చు అనమాట. నేను అయితే మీకు ఈ పార్సల్ ఎలా వచ్చిందో ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడైతేని. స్టాండ్ ఎలాగుందో కమెంట్ అయితే పెట్టండి. సరే పనంతా మానేసి ఏదైనా వ్లాగ్ చేయాలి అనుకుంటే కనుక కంపల్సరీ అయితే వ్లాగ్ చేయడానికి వాల్యూ ఇస్తున్నామండి. ఎంచేతంటే మేము కూడా ఒక సక్సెస్ అని మాకు రావాలి అనేసి అనమాట. నేను లేదంటే కనుక ఇది వరకు ముందు ఎంత తొందరగా పని చేసుకునేదాన్ని అంత తొందరగా పని చేసుకుని ఫస్ట్ అయితే నేను నా స్టిచ్చింగ్ నేను చేసుకోవాలి, నా వర్క్ నేను చేసుకోవాలి అనేసి గబగబా పని చేసుకుని తొమ్మిది గంటలకల్లా నేను కటింగ్ పెట్టేసుకుని అంతా చేసుకుందని. ఇప్పుడు నాకు ఒంటి గంట అవుతుంది. ఎందుకంటే నేను బ్లాగ్ చేయడానికి ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది కాబట్టి, అలాగే నా కష్టం కూడా మీకు కనపడుతుంది. నేను రోజు రెండు వీడియోలు తీసి పెట్టడం అనమాట. దాని చేతనైతే నేను ఎందుకంటే సక్సెస్ నాకు రావాలి, నేను కూడా ఇందులో నేను కూడా సక్సెస్ అవ్వాలి అనేసి ఇక నేను ఇది మీకు ఇప్పుడు చూపించేస్తాను. ఎక్కువ మాట్లాడకుండా ఏమొచ్చింది అనేది నాకు దొరకలేదనమాట ఏమీని. సూది మొనతో పార్సల్ ఓపెన్ చేస్తున్నాను. ఈ మధ్యలో ఆర్డర్లు చాలా తగ్గించేసాం అనమాట. చాలా ఆర్డర్లు అంటే తగ్గించేసాం. ఇదంటే ఓపెన్ అయిపోయింది చూసారా ఎలా ఉండిందో. ఇదైతే ఇలా వచ్చిందనమాట.
ఇది నేను ఇన్స్టాలో చూశానండి, కానీ ఇన్స్టాలో చూసి ఆర్డర్ పెడతానికైతే భయపడాను. ఏం చేతనంటే ఏమో వస్తాయి రావు కదా. దీనికి ఏదో పడింది, దీనికి చిన్ని బుక్ ఒకటి ఇచ్చాడనమాట. నేనైతే నాకు ఇది ఓపెన్ చేయటం గట్టి ఇవన్నీ రావడం కష్టమే. ఇలా ఇచ్చాడండి, క్లిప్లు ఇచ్చాడు. దీనికి ఇలాగ ఇలా పైకి కిందకి అడ్జస్ట్మెంటు, ఫోన్ పెట్టుకోవడానికి అనమాట. మీకు ఇది ఇప్పుడు నేను కూర్చొని చూపిస్తాను. ఇటో క్లిప్ ఇటో క్లిప్ ఇచ్చాడు ఫోన్ పెట్టుకోవడానికి. ఇలా పెట్టేసుకుని ఫోను దీంట్లో మనం ఇలా ఫోన్ పెట్టేసుకుని ఇలాగా వదిలేసుకుంటే ఫోన్ టచ్ అయ్యి ఉంటుందన్నమాట. కెమెరా ఆన్ చేసుకోవడానికి ఇక్కడ బటన్ ఇచ్చాడండి. కెమెరా బటన్ చూసారా, కెమెరా బటన్. ఇంకా నాకు నాకు భయం వేస్తుంది దీన్ని ఓపెన్ చేయడానికి. స్టాండ్ అండి, చాలా బాగుంది కదా, చాలా బాగా ఇచ్చాడు. ఇది ఎన్ని అడుగులు వస్తుంది అన్నది అయితే మనం చూడాలన్నమాట. ఇలా స్టాండ్ అయితే ఇలా పెట్టుకుని మామూలుగా దగ్గర పెట్టి తీసుకోవడానికి అయితే దగ్గర పెట్టి తీసుకోవచ్చు. అంటే మనకి బాగా కిందకి పెట్టి కొలిది ఇలా పెట్టేసుకోవాలన్నమాట. దీనికి ఏమైనా ఓపెన్ ఉంటుందంటారా? ఇది వచ్చి నాకు సెల్ఫీ సెల్ఫీ తీసుకోవడానికి ఇలా పెట్టుకుని సెల్ఫీ తీసుకోవచ్చు. మనం చూసారా, ఇది మనం ఎంత లాగుతుంటే అంత వస్తుంది. ఫైవ్ ఇంచెస్ అనమాట. సారీ, ఫైవ్ ఫైవ్ ఇంచెస్ అంటున్నాను నేను. దీని కొలత అయితే మీకు మ్యాక్సిమం చూపిస్తాను. చూసారా, నా హైట్ వచ్చిందనమాట స్టాండ్ అయితేనే. నాకు నచ్చిందండి ఇదైతే. మనము ఎలా కావాలన్నా సరే వీడియో తీసేసుకోవచ్చు, కానించి ఇబ్బంది ఏం లేదనమాట. మనం ఎంత కావాలంటే అంత అమౌంట్ తగ్గించుకుంటా, దగ్గర కావాలంటే దగ్గరగా, దూరంగా కావాలంటే దూరంగా, అవుట్ సైడ్ తీసుకోవాలంటే అవుట్ సైడ్. ఇంకా నేను ఇక్కడ పెట్టేసుకుని బయట చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చేసుకోవచ్చు, గొడవ ఉండదు. ఫోన్ బ్లూటూత్ కనెక్టింగ్ చేసేసుకుంటే ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేసుకున్న గొడవ ఉండదులేండి.
బాగుంది కదండి. తీసుకెళ్తానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఏదో ఒక గొడుగు తీసుకెళ్ళినట్టు చాలా బాగుండింది. బ్యాగ్లో ఏ పక్క పెట్టుకున్నా సరే బయటకు తీసుకెళ్ళటానికి కొంచెం ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళచ్చు. నాకు నచ్చిందండి ఈ స్టాండ్ అయితేనే. ట్రైపాడ్ అని అనుకుంటా దీన్ని, స్టాండ్ కాదు. నాకైతే బాగా నచ్చింది. ఇదండి నేను చేసిన ఆర్డర్ అయితే. నా ఆర్డర్ నచ్చిందా? మూడు రోజులు అయిందనమాట వాళ్ళకి డెలివరీ ఆర్డర్ చేసి మూడు రోజుల్లో డెలివరీ అయిపోయింది. ఇదండి స్టాండ్ అయితే. మీకు స్టాండ్తో వీడియో తీసుకున్నప్పుడు కూడా మీకు ఒకసారి నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు అయితే చూపిస్తాను అనమాట. ఓకే, మా స్టాండ్ ట్రైపాడ్ అయితే నచ్చితే కనుక ఒక లైక్ అయితే వేయండి, ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి.
ఎనిమిదింటికి ఆడు ఏడున్నరకే సర్దేస్తున్నాడు.
హాయ్ అండి, హాయ్ అండి, నేను మీ Sasi, welcome to my channel. ఈ రోజు నుంచి కొంచెం కొత్త కొత్త వ్లాగులు అయితే తీయడానికి నేను ఇబ్బంది పడలేకుండా ఉంటున్నానండి.
ఓహో, ఇది తీసుకున్నావా? ఇది బాగానే ఉంటది.
ఏం చేద్దామండి, ఇది బాగానే ఉంది.
ఇ- ఇది బాగానే ఉంటది. ఇది మా స్కూల్లో మా అకాడమీలో ఒక అబ్బాయి తీసుకున్నాడు ఇది.
కొత్త ట్రైపాడ్లో తీస్తున్నానండి వీడియో అయితే. ఎక్కడ పడితే అక్కడ తీసుకునేలాగైతే కాడ నుంచి వీడియో ఉంటుందన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే కొంచెం ట్రైల్ వేస్తుంది అనమాట. ట్రైల్లో అయితే చాలా బాగా వచ్చింది. పర్వాలా, ఈ కాడ నుంచి మనం దగ్గర క్లోజ్నెస్లోనూ దూరంలోనూ కూడా, దూరంలో పెట్టుకుంటే మైకెట్టేసుకోవచ్చు, గొడవ ఉండదు. ఒరే పిల్లలండి, పిల్లలు జల్లలు. ఇప్పుడు లాగే ఏంటంటారా, సరదాగా అయితే చిన్న జున్ను అయితే చేద్దామన్నమాట. జున్ను పాలు అయితే తీసుకొచ్చిందండి మా అమ్మ అయితేని, ఒక అర లీటరు. సరే కదా అనేసి జున్ను అయితే చాలా రోజులు పడి తినాలని ఉంది, కానీ జున్ను పాలు ఎక్కడ దొరకట్లేదు. చాలామందిని అడిగాను కానీ ఎవరో పొయ్యలేదనమాట. మూడు వందల ఎనభైయో యాభైయో అంటారు లీటర్ పాలును. మరి ఇద్దరు ఏం తెచ్చిందో తెలీదు. లీటరు ఒక అర లీటర్ పాలు అయితే పోసిందనమాట. సరే అయితే అనేసి రెండు ప్యాకెట్లు కొడి దగ్గర పాలు అయితే తీసుకొచ్చాను. ఒక అర కేజీ బెల్లం తీసుకొచ్చాను. బెల్లం సరిపోద్దా సరిపోద్దా అని డౌట్గా ఉండింది. అయినా సరే ఇంకా ఎలా అయినా సరే కొంచెం పంచదార వేసి వండేయచ్చు, లేదా ఇంట్లో కొంచెం పావు కేజీ బెల్లం దగ్గరకు ఉంది, ఇది కూడా వేసేసి వండేయచ్చు అనేసి అలా అయితే తెచ్చానండి. ఇంకా మిరియాలు యాలకులు దంచుకుని మిక్సీ పెట్టేసుకుంటాను, దంచుకోనిలేండి. ఇంకా అలా అయితే జున్ను అయితే రెడీ చేసుకుందాం మనం. జున్ను నేను ఎలా చేస్తానో ఏంటి అని, జున్ను పాలండి ఇవి అయితే ఒక అర లీటర్ జున్ను పాలు అనమాట. చూసారా జున్ను పాలు ఎలా ఉన్నాయో. ఇంకా ఇప్పుడైతే మనం జున్ను రెడీ చేసుకుందాం. రెండు ప్యాకెట్లు అయితే మామూలు మిల్క్ తీసుకున్నానండి. ఈ రెండు ప్యాకెట్లు మిల్క్ అందులో వేసేసుకుందాం. అందులో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుందాం. అర కేజీ బెల్లం అండి, రెండు కుందులు వచ్చాయి అనమాట. ఇది అది శుభ్రంగా చెక్కేసుకుందాం.
బెల్లం అండి, బెల్లం కోరేసుకుంటున్నాను. చెప్పానుగా ఇక నుంచి ఎలా అన్నా తీసేసుకోవచ్చు వీడియోలు అనేసి. ఇంకెలా అవుతుంది తీసేసుకుందాం. ఒరే బాబు సినిమా పాటలు గట్రా పెట్టుకోండి రోయ్. అర కేజీ బెల్లం సరిపోతుంది కదండి, సరిపోతే స్వీట్ చూసుకుని వేసుకోవచ్చు.
గో
యాలక్కాయలు మిరియాలు నూరేసుకుందాము.
అమ్మ తీపి మంచిగా అయ్యమ్మా. మొత్తం అన్నీ కాసేస్తున్నావా? లీటర్ పాలు లీటర్న్నర వేస్తున్నావా నీళ్ళు అయ్యి?
అయ్యా ఇయ్యే వద్దంటున్నాను వీడియో దగ్గరకు వచ్చి ఓ సంటి పిల్లకి మళ్ళీ చెప్తున్నావు అన్నీ కూడాను. ఎవరైనా చూసిన వాళ్ళు దీనికి వంటరాదేమో అనుకుంటారు.
అందులో బండి తాళం వేసుకుని నా అదిగో చెప్పనా చూడదని చెప్తున్నా నాకు double nine four nine
మిరియాలు మిరియాలు
Double seven.
double seven
మిరియాలండి మంచిగా నూరేసుకుందాం. పాలండి, జున్ను పాలు ఇవన్నమాట. నేను ఇందులో అయితే బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకుని ముక్కలు లేకుండా కలిపేసుకోవచ్చు.
అది అనగేది అనుకున్నాను దానికి.
రెండు ప్యాకెట్లు పోసాను.
కిందయా
పాలు చూసారా, లీటర్ పాలు అనమాట.
నీలాట.
బెల్లం మీద ఇది కరగాలి. ఈ మన జున్ను పాలు, మిరియాలు, యాలక్కాయ పొడి.
జున్ను ప్రాసెస్ పెద్ద కష్టమేం కాదండి. ఇంక అన్నీ కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఒక లీటర్ పాలు, ఒక అర లీటర్ ఏమో జున్ను పాలు, యాలకులు మిరియాలు కూడా నూరేసుకున్నానండి, బెల్లమును. ఇంక మొత్తం అన్నీ కలిపి పెట్టేసుకున్నాను ఒక లీటర్న్నరకు అనమాట. ఇంకా నేను కుక్కర్లో అయితే వండుదామనేసి రెడీ అయ్యాను. దీనికి మూత అయితే
ఈడైపోతే మరి మేమేమైపోవడం?
ఇలా పెట్టుకుంటాను, కొంచెం వారంపు ఇలా పెట్టుకుంటాను.
అంకిల్ ఎక్కాలి వద్దు.
అలా వారంపు పెట్టుకుంటే సరిపోతుంది. మూత అయితే పెట్టేసుకుందాం.
పింక్ అంట.
విజిలు వెలిగించుకున్న తర్వాత పెడదాం, వెలిగించుకోకపోతే డుబ్ డుబ్ అంటది.
లాక్ ఎత్తిది.
చూసారా, ఇదండి జున్ను. జున్ను రేపు పొద్దునకి రెడీ అయిన తర్వాత ఎలా వచ్చిందో మీ కామెంట్ అవుతే చేద్దరు. కానీ ఇప్పుడు దాకా అయితే నేను మామూలుగా జున్ను ఎలా తయారు చేసుకుంటాం అనేది అయితే చెప్పాను అనమాట. వీడియో నచ్చితే like and share and please subscribe my channel. Bye friends, thanks for watching.